ఎక్కువ శక్తి ఉండడం అన్నమాట. అబండెన్స్ ఆఫ్ energy గురించి మనము సాధన చేస్తూ చేస్తుంటే కోల్పోకుండా ఎనర్జీని మనము ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్తుంటే మనకు ఆ శక్తి బాగా పెరుగుతుంది అనమాట. ఈ టెక్నిక్ ఏంటంటే నేను చెప్ ఇది ఏంటంటే మనకి లైఫ్లో బాగా ఫాస్ట్గా ధ్యాన స్థితిలో అన్ని పనులు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. మీరు నన్ను అబ్జర్వ్ చేస్తారా? నేను అప్పటి నుంచి ఒకటే చోట నుంచి నన్ను అబ్జర్వ్ చేశారా? అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి నేను స్థిరత్వం అన్నమాట, స్థిర సుఖాసనం కదా, ఎక్కడ వీలైతే అక్కడ మనం మెడ నుంచి చేతులు మాత్రం కదులుతున్నాయి, మెడ దగ్గర నుంచి కాళ్ళ వరకు స్థిర సుఖాసనం. వీలైనంత వరకు కదలకుండా ఉంటాం, కదిలినప్పుడు కదులుతూ ఉంటాం అన్నమాట. అంటే కదిలినప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ ఎనర్జీని గమనిస్తూ కదిలామనుకోండి, energy పెరుగుతూ ఉంటుంది. రెండింటిని బ్యాలెన్స్ ఉండాలి. విశ్వశక్తిలో ఏముంటుంది? విశ్వజ్ఞానం ఉంటుంది. విశ్వ ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, కర్మలు తొలగిపోతాయి అన్నమాట. ఓకే, ఎప్పుడైతే కర్మలు తొలగిపోతే శరీరం కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది.